జల్లేస్తారు నీళ్ళు.
అమ్మా.
నాకు ఫోటో పెట్టు, నువ్వు తీసిన ఫోటో.
పాడేరులో సభ్య సమాజం తలదించుకునే సంఘటన చోటు చేసుకుంది. రోజుల వ్యవధిలో పుట్టిన బిడ్డను ఆ మాతృమూర్తి బిడ్డను వదిలివేసిందా, లేకపోతే ఆడబిడ్డ అనేదో తెలియదు కానీ సభ్య సమాజం తలదించుకునే సంఘటన అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. రోజుల వ్యవధిలో పుట్టిన బిడ్డను పాడేరు ఎంపీడీఓ కార్యాలయం పెట్రోల్ బంక్ మధ్యలో కుక్కలు పీక్కొని తింటుండగా పోలీసులకు సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకొని కుక్కలు పీక్కొని తినగా మిగిలిన భాగాన్ని ఆసుపత్రికి తరలించారు. కుక్కలు అప్పటికే బిడ్డ దేహంలో నడుము భాగం నుండి కాళ్ళు వరకు పూర్తిగా తినివేయగా బిడ్డ బొడ్డు వద్ద మాత్రం ఒక స్టిక్కర్ ఉంది. దీనితో ఆ దిశగా విచారణ జరుపుతున్నారు. జన్మనిచ్చిన తల్లే బిడ్డను వదిలివేసిందా, లేకపోతే కారణం ఏమిటి అనేది విచారణలో తెలియాల్సింది.